హలో గైస్, ఈరోజు అయితే మేము లిఫ్ట్ వైరింగ్ అనేది చేస్తున్నాము. లిఫ్ట్ వైరింగ్కి కావాల్సిన మెటీరియల్ ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ముందుగా అయితే మనకి బల్కెట్ లైట్ అనేది కావాలి. ఈ లైట్ లోపల ఎలా ఉంటుందంటే ఇలాగ అనేది ఉంటుంది. ఇది వాటర్ ప్రూఫ్, మనం బయట కూడా పెట్టుకోవచ్చు. వాటర్లో పెట్టుకున్నా ఇదైతే మనకు ఏం కాదు. ఇదైతే బల్కెట్ లైట్ అంటారు దీని పేరు. నెక్స్ట్ వచ్చేసి టైస్. ఈ టైస్ అనేటివి మనము లోపల ఎర్తింగ్ అనేది కాపర్ వైర్ అనేది ఇస్తాం కదా, దానికి అనేది మనం ఇది యూజ్ అనేది చేస్తాము. ఓపెన్ పైప్ ఉంటుంది కాబట్టి దీనికి అనేది యూజ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి switch board, 4 model switch board. ఒకటేమో లిఫ్ట్ వాల్ వర్క్ చేసుకోవడానికి సాకెట్ ఇస్తాము. అలాగే లైట్ కంట్రోల్కి ఒకటి, అంటే ఇక్కడ బల్కెట్ లైట్ ఉంది కదా, ఈ బల్కెట్ లైట్ అనేది కంట్రోల్కి అనేది స్విచ్ అనేది ఇక్కడ ఇస్తాము మనము. అలాగే జంక్షన్ బాక్స్, ఇది అనేది ఇక్కడ లైట్ పాయింట్ వస్తుంది కదా, లైట్ పాయింట్ కానీ జంక్షన్ బాక్స్ అనేది యూజ్ చేస్తాము. అలాగే మేము లిఫ్ట్ 4 పోల్ అనేది యూజ్ చేస్తాము. 40 amps 4 pole అనేది యూజ్ చేస్తాము. మీరు 40 amps use చేస్తారా లేదంటే 63 amps use చేస్తారా కింద కామెంట్ అయితే చేయండి. మేమైతే రెగ్యులర్గా 40 amps అనేది వాడతాము. దీని పేరు వచ్చేసి సర్ఫెక్స్ గ్యాంగ్ బాక్స్ 8 మోడల్. ఇది వచ్చేసి single pole MCB 1 inch clamps ఇవి. ఇది అనేది మన డీబీ బాక్సు, MCB box కూడా అంటారు. హోల్డర్, ఎల్ బెండ్, వంకి బెండ్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి టేపు. ఇది వచ్చేసి మన ఎర్తింగ్ అనేది యూజ్ అనేది చేస్తాము. చెక్క గడ్డిలు, 3 model gang box, sorry 4 model gang box. మన వాళ్ళే లూబ్ అయితే ఇస్తుండో. దీనికైతే చీప్ క్వాలిటీ అనేది వాడతాము. చీప్ అండ్ బెస్ట్ మారు కంపెనీ. వీడియో నచ్చితే ఫాలో అయితే చేయండి మళ్ళీ.